పశ్చిమగోదావరి జిల్లా పోలీసు కార్యాలయం, భీమవరం, తాడేపల్లిగూడెం సబ్ డివిజన్ పరిధిలోని పోలీసు అధికారులతో నెలవారీ నేర సమీక్షా సమావేశం నిర్వహించిన జిల్లా ఎస్పీ శ్రీ అద్నాన్ నయీం అస్మి, ఐపీఎస్ గారు. అనంతరం తాడేపల్లిగూడెం సబ్ డివిజనల్ పోలీసు కార్యాలయంలో వార్షిక తనిఖీల నిర్వహణ. ఏప్రిల్ తొమ్మిదో తేదీన బుధవారం నాడు తాడేపల్లిగూడెం సబ్ డివిజన్ పరిధిలోని అన్ని పోలీసు స్టేషన్ల అధికారులతో జిల్లా ఎస్పీ శ్రీ అద్నాన్ నయీం అస్మి, ఐపీఎస్ వారి అధ్యక్షతన నెలవారీ నేర సమీక్షా సమావేశం నిర్వహించబడింది. ఈ సమావేశంలో ఇటీవల సబ్ డివిజన్ పరిధిలో చోటు చేసుకున్న ముఖ్య నేర సంఘటనలు, వాటిపై చేపట్టిన విచారణలు, పరిష్కారాల పురోగతి తదితర అంశాలపై సమగ్ర సమీక్ష నిర్వహించబడింది. జిల్లా ఎస్పీ గారు ప్రతి ఒక్క పోలీసు అధికారిని ఉద్దేశించి నేరాల నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. ముఖ్యంగా మహిళల భద్రత, మైనర్లపై జరుగుతున్న అకృత్యాల నిరోధం, డ్రగ్స్ మరియు గంజాయి వంటి మాదక ద్రవ్యాల వ్యాప్తి అడ్డుకోవడం, రౌడీషీటర్లపై నిఘా మరియు వారి కార్యకలాపాలను అణచివేయటం, ముఖ్య ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి వాటి పనితీరును సమీక్షించడం, అదేవిధంగా కేసు దర్యాప్తులలో ఆధునిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని కేసులను దర్యాప్తు చేయాలని, కమ్యూనిటీ ఫ్రెండ్లీ పోలీసింగ్ ద్వారా ప్రజలకు అవగాహన సదస్సులు నిర్వహించడం, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా తప్పుడు ప్రచారాలు చేసే వారిని అరికట్టడం, సైబర్ క్రైమ్ నేరాలు తగ్గించడం వంటి పలు అంశాలపై పోలీసు అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. అలాగే పోలీసు స్టేషన్ల పనితీరుపై పరిశీలన చేపట్టి ప్రజలతో మరింత సమీపంగా ఉండే విధంగా ప్రజాసేవా దృక్పథంతో పని చేయాలని సూచించారు. ప్రతి ఫిర్యాదును సమయానికి పరిష్కరించి న్యాయం కల్పించేందుకు పోలీసులందరూ తమ బాధ్యతను నిబద్ధతతో నిర్వర్తించాలని స్పష్టం చేశారు. సమావేశానికి హాజరైన తాడేపల్లిగూడెం సబ్ డివిజన్ పోలీసు అధికారులు సంబంధిత పోలీస్ స్టేషన్ల పరిధిలో నేరాల స్థితిగతులు, పట్టుబడిన నిందితుల వివరాలు, విచారణ పురోగతి, నేర నివారణకు చేపట్టిన చర్యలపై ఎస్పీ గారికి వివరించారు. అనంతరం తాడేపల్లిగూడెం సబ్ డివిజనల్ పోలీసు కార్యాలయంలో ఎస్పీ గారు వార్షిక తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కార్యాలయంలో నిర్వహిస్తున్న పలు రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే సమిష్టి కృషి, సమన్వయంతో పనిచేసి సబ్ డివిజన్ పరిధిలో నేర నియంత్రణకు, శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేయాలని ఆదేశించారు. అనంతరం కార్యాలయ ఆవరణలో మొక్కను నాటారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ శ్రీ వి భీమారావు గారు, tadepalligudem sub division D S P Shri D Vishwanath గారు, జిల్లా special branch inspector Shri V Pullarao గారు, D C R B inspector Shri Desamsetti Venkateswararao గారు, తాడేపల్లిగూడెం సబ్ డివిజన్ పరిధిలోని సిఐలు, ఎస్ఐలు మరియు ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.